Welcome to the audio launch of Run Raja Run. U V Creations banner లో వంశీ అండ్ ప్రమోద్ గారు నిర్మాతలుగా, సుజీత్ గారి దర్శకత్వంలో, జిబ్రాన్ సంగీత దర్శకుడిగా, Sharwanand గారు మరియు Seerat Kapoor జంటగా వచ్చేస్తున్నారు in Run Raja Run.
Yes, నాకు ఆ పేరు చెప్పక్కర్లేని విషయం నాకు అర్థమైపోయింది, సౌండ్ అలా ఉంది.
మిర్చి లాంటి ఒక సినిమాని మన ముందుకు తీసుకొచ్చారు యువి క్రియేషన్స్ బ్యానర్ వారు. And this is going to be their second film. So wishing the whole production team. ఇక మా మాటలు తక్కువ, మనం పాటలు విందాము. మరి జిబ్రాన్ గారి సంగీత దర్శకత్వంలో ఈ రోజు ఈ మ్యూజిక్ విడుదల కాబోతోంది. మొదటి పాట విందామా? You all ready?
కానీ మొదటి పాటని లాంచ్ చేయడానికి ఆయన చెప్తే ప్రతి హీరో ఆడతాడు, కానీ ఆయన కూడా ఆడితే ఒకసారి చూడాలనిపిస్తూ ఉంటుంది. కానీ అలాంటి legendary sensational choreographer the one and only Raju master
Raju Sundaram గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము for the first song launch.
launch. కొత్త డైరెక్టరు ఆ కుర్రాడు, ఆ బాబేడి సుజిత్. ఒకసారి చేయి చూపండి sir.
Director Sujeeth గారు,
He's the director Sujeeth. మీకు ఎలా అనిపించింది సార్ అంత చిన్న వ్యక్తితో వర్క్ చేయడం? అంటే మిమ్మల్ని బాగా విసిగించాడా లేకపోతే మీరు చెప్పింది విన్నారా?
సుజీత్ గారు వింటున్నారా?
చిన్న వ్యక్తి పెద్ద వ్యక్తి ఏమీ లేదు, అందరితో విషయం ఉంటుంది. Same way is is best. Sujeeth is the best. All the best Sujeeth.
అంటే సుజిత్ నీతో కూడా మాట్లాడాలి, ఎందుకంటే రాజు మాస్టర్ లాంటి ఒక సీనియర్ కొరియోగ్రాఫర్తో నీ ఫస్ట్ ఫిలింలో ఫస్ట్ సాంగ్ని కొరియోగ్రాఫ్ చేయించుకున్నావు. సో నీకు భయం వేసిందా?
భయం భయం అంటే భయం మామూలు భయం కదా యాక్చువల్లీ. యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ రాగానే మాస్టర్ చాలా మాస్టర్ చాలా స్ట్రిక్ట్, చాలా కరెక్ట్, జాగ్రత్తగా ఉండాలని ముందే వార్నింగ్ ఇచ్చారు బాగా. సరే వచ్చారు మాస్టర్, వచ్చారు మామూలుగా. మాస్టర్ ఫస్ట్ ఎక్కడ అంటే ఫిలిం సిటీలో కలిసాను యాక్చువల్లీ. కలిసి ప్రభాస్ అన్న మాస్టర్ ఉన్నారు అందరూ, ఇలా సాంగ్ వింటూ ఉన్నాం. సాంగ్ వినగానే రే ఇంద పాట ఇంద పాట సమయం పుడిచిருக்கడా எனக்கு, இந்த పాట సూపర్ డా అని சொன்னாங்க. మాస్టర్ యాక్చువల్లీ ఇంకో పాట కూడా మీరు చేయాలి మాస్టర్ అంటే, డే రెండు పాట కష్టం డా అన్నారు. మాస్టర్ ಇಲ್ಲ master actually total four songs master. So four songs master. I really ఏంటన్నా actually I'm very very happy master. So thanks lot master actually ಎಲ್ಲ.
Here we go! The young rebel star Prabhas.
మిర్చి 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 లాంటి కుర్రాడే,
ఆరు అడుగుల అందగాడు, ఒక్కసారి నవ్వుతే చాలు అందరు పడిపోతారు.
మీసం తిప్పి మీసైలల్లే దూకాలే.
ఒకే ఒక కట్అవుట్, ఒకే ఒక కట్అవుట్ తో అందరినీ మెస్మరైజ్ చేసిన Baahubali is here.
ఆ నిప్పుకు మళ్ళీ నిక్కర్సైన అక్కారా, అడుగెట్టిన చోట అద్దరిపోద్ది కూడా.
హాయ్ డార్లింగ్స్, మీరు ఒకసారి కూర్చోవాలి please.
Thank you sir, thank you so much. And మీ అందరికి కూడా thank you. U V Creations first movie, the sensational movie Mirchi direct చేసిన కొరటాల శివ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
Next song launch.
Sir, U V Creations గురించి మీ మాటల్లో.
నా ఫస్ట్ సినిమా ఆడియో ఫంక్షన్లో ఎక్కువగా మాట్లాడలేకపోయాను, అసలు మైక్ దొరకలేదు నాకు. అట్లీస్ట్ ఇలాంటి వేదిక మీద నా ప్రొడ్యూసర్స్ గురించి, మా హీరో గురించి రెండు ముక్కలు మాట్లాడుకునే అవకాశం దొరికింది. నేను ముందుగా నా ప్రొడ్యూసర్స్ వంశీ ప్రమోద్ గురించి చెప్పాలి. వాళ్ళు ముందు నా ఫ్రెండ్స్, అంటే ఒక డార్లింగ్ ప్రభాస్ లాంటి పెద్ద హీరో దొరికినప్పుడు వాళ్ళ బ్యానర్ లాంచ్ చేసుకోవడానికి ఒక పెద్ద డైరెక్టర్ని తీసుకుంటారనుకున్నాను నేను వాళ్ళు. కానీ వాళ్ళు నేను కలిసినప్పుడు కథ చెప్తా అన్నప్పుడు నాకు ఆ మాటలు ఇప్పటికీ గుర్తున్నాయి నాకు. సరే, నా ఫ్రెండ్స్ కంటే వీళ్ళు ముందు చాలా గట్స్తో నన్ను నా నమ్మి ఫస్ట్ సినిమా అవకాశం ఇచ్చారు. నా పూర్తి నా కంప్లీట్ ఫుల్ ఎఫర్ట్స్ పెట్టి సినిమా తీయాలనుకున్నాను నేను. And I tried my level best. Thanks to Vamsi and Pramod, నన్ను నమ్మి నన్ను కూడా నాకు ఒక సక్సెస్ఫుల్ సినిమా ఇచ్చినందుకు, నా వెన్నంటే ఉన్నందుకు. And and darling Prabhas, I owe to darling, నా జీవితాంతం మిమ్మల్ని గుర్తుంచుకుంటాను. Thank you. And very tasteful producers వాళ్ళు. అంటే మిర్చి లాంటి సినిమా తర్వాత, అంత బ్లాక్ బస్టర్ తర్వాత మళ్ళీ మంచి కథ కోసం వెయిట్ చేసి ఒక యంగ్ ప్రామిసింగ్ టాలెంట్ Sharwanand గారు అండ్ ఇలాంటి కొత్త కాస్ట్తో హీరోయిన్ ఇలాంటి and new director Sujeeth. So అతను కూడా నాలాగే నమ్మి మంచి కథ నమ్మిచ్చారు. డెఫినెట్గా మిర్చి అంత పెద్ద హిట్ అవుతుందని గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే నాకు వంశీ అండ్ ప్రమోద్ వాళ్ళ టేస్ట్ నాకు తెలుసు. వాళ్ళు వాళ్ళు కథను నమ్మి ఏ రేంజ్కైనా వెళ్తారు, ఎంత పెద్ద హిట్ అని తీస్తారు. And congrats to the entire cast and crew, and congrats to Ghibran music director.
Next సాంగ్ని లాంచ్ చేయడానికి ఆ సాంగ్ని రాసిన వ్యక్తినే వేదిక మీదకి పిలవాలనుకున్నాం మేము. ఎందుకంటే ఆయన రాయడం అంత బాగా రాశాక మాట్లాడడం కూడా అంతే బాగా మాట్లాడతారు.
Pradeep and ఒక్క జానర్ లో పాట రాయరు.
and ఎస్,
సక్కుబాయ్ దే దోన్నా గరం గరం చాయ్ లాంటి పాటలు కూడా రాస్తారు. మీ welcome on stage Ramajogayya Sastry గారు.
Ram Jogayya Sastry గారు.
Shanti Om Shanti launch.
ఇంకా చివరిగా ఒక పాట మాత్రమే మిగిలింది.
ఇక లాస్ట్ సాంగ్ మిగిలింది.
మరి ఆ పాటని లాంచ్ చేయడానికి మరొక స్పెషల్ పర్సన్, స్పెషల్ గెస్ట్ ఈ రోజు వేదిక మీదకి రావాల్సిందిగా మేమందరం కోరుకోబోతున్నాం.
ఎస్,
ఆయన గురించి ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అని ఆలోచిస్తున్నాను, ఎందుకంటే అదే అదే వాళ్ళిద్దరి కాంబినేషన్ లో వచ్చిన మొట్టమొదటి సినిమా వర్షం.
అండ్ ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఇద్దరు పక్క పక్కనే కూర్చున్నారు. వర్షం వర్షం.
ఆ తర్వాత
అండ్ దాని తర్వాత నుంచి గోపీచంద్ గారు ఎన్నో సెన్సేషనల్ మూవీస్, ఎన్నో సూపర్ హిట్స్ అందించారు.
ఒక రణం, ఒక యజ్ఞం, ఒక లక్ష్యం, ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా మూవీ, ఎన్నో మూవీస్ చేశారు.
సాహసం
సో ఒక్కసారి గట్టిగా let's welcome చప్పట్లతో వన్ అండ్ ఓన్లీ గోపీచంద్ గారు ఆన్ స్టేజ్.
గోపీచంద్. సో మీ చేతుల మీదుగా లాస్ట్ సాంగ్ ఈ మూవీలోది స్పెషల్ సాంగ్ మీ చేతుల మీదుగా లాంచ్ అవబోతోంది. So
The song launch. U V Creations. Basically U V Creations వాళ్ళిద్దరు ప్రొడ్యూసర్స్ నాకు చాలా ఆల్మోస్ట్ నాకు ఇండస్ట్రీ వచ్చినప్పటి నుంచి ఫ్రెండ్స్. Because నేను ఇండస్ట్రీకి ఫస్ట్ సినిమా అప్పటి నుంచి నాకు ప్రభాస్తో పరిచయం ఉంది. Because we very close friends. అట్లానే ప్రభాస్ ఫ్రెండ్స్ నాకు అప్పటి నుంచి బాగా పరిచయం. They are very nice people, especially Vamsi and Pramod. చాలా అండ్ వెరీ టేస్ట్ఫుల్. అంటే వంశీ ఎంతమంది డిస్ట్రిబ్యూషన్గా చేశాడు, చాలా మంచి సినిమాలు చేశాడు. సినిమా స్టార్ట్ చేస్తాను ఫస్ట్ అన్నప్పుడు డెఫినెట్గా తన టేస్ట్ మంచి సినిమాలు తీస్తాడు అంటున్నా. డెఫినెట్గా ఫస్ట్ సినిమా మిర్చి కథ విన్నప్పుడు నాకు చాలా బాగా నచ్చింది అనమాట. వంశీ చెప్పాడు నాకు డెఫినెట్గా ఈ సినిమా సూపర్ హిట్ అయింది అంటున్నా. డెఫినెట్గా సూపర్ హిట్ అయింది. ఫస్ట్ సినిమాతో సూపర్ హిట్ కొట్టి పెద్ద ప్రొడ్యూసర్ అయిపోయాడు Vamsi. At the same time second cinema Run Raja Run, మంచి కొత్త డైరెక్టర్తో సుజిత్, మంచి music director. He today is the hero of the function is Ghibran. The songs are very nice, చాలా బాగున్నాయి songs. Almost every song different different song, every అన్ని ఎలిమెంట్స్ దీంట్లో మిక్స్ అయ్యాయి అనమాట. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి వంశీ. ఈ బ్యానర్కి అట్ స్ట్రాంగ్గా this is one of the best banner లాగా నిలబడాలని కోరుకుంటున్నాను. అండ్ సెకండరీ Sharwanand నా తమ్ముడు లాంటి వాడు, తన సినిమాలు చూసాను చాలా బాగా చేస్తాడు. ఎవ్రీ సినిమా డిఫరెంట్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ క్యారెక్టర్స్ చాలా బాగుంటాయి. ఎవ్రీ సినిమాకి ఒక కొత్తదనం ఉంటుంది. ఈ సినిమా ఫస్ట్ నేను లుక్ చూసినప్పుడు Sharwanand చాలా బాగున్నాడు. వే ఆఫ్ డ్రెస్సింగ్ కానీ హెయిర్ స్టైల్ కానీ చాలా బాగుంది. ఈ సినిమాతో తను మంచి పెద్ద హీరో అవ్వాలని, ఈ సినిమా మంచి బ్రేక్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you very much. All the best for the whole team.
thank you Gopichand గారు, thank you so much.
Pradeep dance
లేలే
ఒకే ఒక స్టెప్ వేస్తారు ఈ ఒక్కసారి, ఒక్క స్టెప్.
స్టెప్ వద్దులేండి, బాగోదు. మాస్టర్ ఉన్నారు అక్కడ ముందు, రాజు మాస్టర్. సో మాస్టర్ వెళ్ళిపోయారు, మాస్టర్ ఉంటేనే చేయగలను.
లే లే మాస్టర్ ఉన్నారు అనుకుని చేయను అన్నారు మీరు.
లేదు లేదు, మేము అందుకే రాజు గారిని అలా పక్కన పంపించాం, మీరు conscious అయిపోతారని.
Yeah
ఆల్రెడీ ఒక్కసారి మీరు చప్పట్లు కొడితే ఆయనకి మూడ్ వస్తుంది. Come on guys.
ఈ అమ్మాయి మంచి డాన్సర్, దీన్ని బాగా డాన్స్ చేస్తారు.
ready ready come on,
Sharwanand గారు ఒక్క స్టెప్.
ఈవిడ చేస్తారు.
Chance, la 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 lovely trance. పిల్లని వల్లే చేస్తున్నా గాలు కన్నం dance. Boom boom, it's crazy time. Boom boom, it's cozy time. Boom boom, and mercy time. One more time, one more time. Boom boom, it's party time. Boom boom, it's freaky time. Boom boom, and musty time.
Thank you.
One more time, one more time.
ఫోన్లేండి, heroine చెప్పినందుకు హీరో ఒక్క స్టెప్ అయినా వేశారు. Okay, thank you so much Sharwanand garu and Shiri, thank you. And
మీరు ఇక్కడే ఇలాగే వేదిక మీద ఉంటే అలాగే మేము మ్యూజిక్ డైరెక్టర్ గారిని కూడా వేదిక మీద పిలుద్దాం అనుకుంటున్నాం.
ఇప్పుడే ప్రొడ్యూసర్స్ అందరి కోరిక మేరపై శర్వానంద్ గారు ఒక డైలాగ్ కూడా చెప్తారట
ఓహో,
మా డైరెక్టర్ గారు ఒకసారి బై డైరెక్టర్ గారు రండి పైకి, సుజిత్ గారు రండి.
మీరు యాక్షన్ చెప్పాలి సార్.
ఏదన్నా మొత్తం సినిమాలో ఏ ఎక్స్ప్రెషన్ పెట్టాలన్నా ఏ టెంపోలో చెప్పాలన్నా ఆయన చెప్తేనే నేను చేస్తా. సో ఆయన యాక్షన్ చెప్తే చెప్తాను. ఏ డైలాగ్ చెప్పాలి సార్?
యాక్చువల్లీ యాక్చువల్లీ ఫస్ట్ ఒక డైలాగ్ ఈ సినిమాలో రాసినప్పుడు, అంటే రాజా మీద ఒక డైలాగ్ అనుకున్నప్పుడు ఒకసారి ఆ డైలాగ్ జనరల్ ఒక చిన్న పేజ్ ఇచ్చాను అనమాట. ఇవ్వగానే అరే డైలాగ్ చాలా చిన్నగా ఉందిరా, పర్లేదురా ఇంతేనా అని చెప్పేసి అన్నారనమాట. వెంటనే ఒకడు వచ్చి సార్ ఇది కాదు సార్ మీ డైలాగ్ యాక్చువల్లీ అని ఒక బుక్ ఇచ్చాడనమాట. ఈ బుక్ సార్ మీ డైలాగ్ అంటే, ఇది డైలాగ్ నేను చెప్పాలా అంటే యా చెప్పాలన్నా అంటే, ఆ చిన్న అప్పుడే సత్య టూ సినిమా చూసి మెల్లగా ఇప్పుడే నేను ఇంకా చిన్న ట్రాన్స్ఫర్ అవుతున్నారా, ఇప్పుడే నువ్వు డైలాగ్ ఇస్తారా బాబు అంటే, అన్న ఆ డైలాగ్ ఎప్పుడు మీ నోట్లో చిన్నాలనుకుంటున్నాను ఆ డైలాగ్. రెడీ ఇప్పుడు నేను యాక్షన్
బేసిక్లీ నేను డైలాగులు చాలా స్లోగా చెప్తానని ఎప్పుడు తిడుతూ ఉంటాడు. సో అందుకే ఫాస్ట్గా చెప్పు, లేకపోతే ఒక పెద్ద ఒక పది పేజీల డైలాగులు ఇచ్చి చెప్పాడు. నటరాజ్ హెచ్పి పెన్సిల్తో లార్జ్ వైట్ షీట్ల పైన మైదా పిండితో నిండిపోయిన బ్రెయిన్లతో ఏమైనా స్కెచ్ చేసే ముందు ఒకటి తెలుసుకోండి, నా పేరు రాజా, రన్ రాజా. కాళ్ళు భూచక్రాల కన్నా ఫాస్ట్, మైండ్ డైమండ్ కన్నా యమా కాస్ట్. పట్టుకుందాను కాదు, పట్టుకుందాం ఆలోచన వేస్టే, ఎందుకంటే నేను దొరకను.
Same pinch
in Telugu.
Telugu.
బాబాయ్ ఇలా చూసి మాట్లాడాల్సి వస్తుంది మీ హీరోయిన్తో.
లేదా మీరు పని చేయండి, మీరు ఇంగ్లీష్లో చెప్పండి, నేను తెలుగులో చెప్తాను మా వాళ్ళకి. You say it English, I translate in Telugu. ఇంగ్లీష్లో
ఏదో ఇద్దరు ముగ్గురు, ఏదో ఇద్దరు ముగ్గురు
ఏదో ఇద్దరు ముగ్గురు,
హండిచరణి హండిచరణి అందరూ అమ్మాయిలని అనడం తప్పు.
అదే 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 సూపర్ బా, thank you, so sweet.
Pradeep, నిజంగా నిన్ను బాగా తిట్టినట్టు అనిపించింది నాకు.
మీకు కుళ్ళండి, jealousy.
Uh, I'm really uh, glad for Vamsi sir and Pramod sir and uh, Sujit for choosing me. Uh, I wanted to do a, a film in Telugu for a long time, and that has happened, and really thanks for God for making this happen.
రాజాది రాజన్నప్ప నే రాజీ పడలేదప్ప, ఏ రోజా పడలేదప్ప, యప్ప యప్ప యప్ప. గర్ల్ ఫ్రెండ్ తో నిజమే తప్ప, ఏ
చుట్టూ చెప్పని గొప్ప నాదంటే నాదేనప్ప తప్ప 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 అప్పప్ప నిజముగి నిజముగా ఏ విలువ లేదప్ప నా గొప్పే కొంపను ముంచిందే. గర్ల్ ఫ్రెండ్తో గర్ల్ ఫ్రెండ్తో నిజాలన్నీ చెప్పేశారు. ఫ్రెండ్షిప్ బ్రేకప్ రాజాది రాజన్నప్ప నే రాజీ పడలేదప్ప, రోజా పడలేదప్ప, యప్ప యప్ప యప్ప. డ్రెస్సు లుక్సు హిల్సు నేల్సు బాలేవంటూ నిజమే చెప్పా. లవ్వర్ పప్ప ఆరాతిస్తే జాబ్లెస్ అంటూ రుజువే చూపా. ఫస్ట్ మాట చెప్పగాని కస్తు బుస్ అంటూ మిస్సు.
ఫస్ట్గా యాక్చువల్లీ అక్కడున్న మా అమ్మ నాన్నకి యాక్చువల్లీ thanks చెప్పాలనుకున్నాను. యాక్చువల్లీ ఇక్కడ ఉన్నానంటే వాళ్ళ వల్లే యాక్చువల్లీ. సో వాళ్ళు ఎక్కడుంటే అక్కడ అందరూ నన్ను నన్ను చేసుకొని నా ఫ్యామిలీని తీసుకొని మా ఫ్యామిలీ అందరూ thanks చెప్తున్నాను యాక్చువల్లీ. ఫస్ట్ యాక్చువల్లీ ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తూ ఇక్కడికి వచ్చాను. యాక్చువల్లీ షార్ట్ ఫిలిమ్స్ చేస్తూ ఒక సినిమా తీయడాన్ని నన్ను ఎంకరేజ్ చేసిన ఫస్ట్ నాకు నాకు నా లైఫ్లో ఫస్ట్ చాలా ఎక్కువ వంశన్న, ప్రమోద్ అన్న, విక్కీ అన్న వీళ్ళు ముగ్గురు నన్ను ఇక్కడ ఎంకరేజ్ చేస్తేనే నేను ఇక్కడ ఉన్నాను. యాక్చువల్లీ వాళ్ళ వల్లే ఇక్కడ ఉన్నాను. కేవలం డైరెక్టర్ అంటే కేవలం ఏదో పెద్ద డైరెక్టర్ అని కాకుండా కేవలం కథ కథ మాత్రమే, కథనే హీరో అని నమ్మి నా నా మీద ఈ బరువు బాధ్యతలు ఇవన్నీ పెట్టి పెట్టారు కాబట్టి యాక్చువల్లీ ఇంకా run raja run అంటే ఫస్ట్ రాజా, నా రాజా, నా హీరో, నా హీరో నా దేవుడు. సో నా హీరో నేను ఎలా చూడాలనుకున్నానో నేను అలా చూపించడానికి నేను మ్యాక్సిమం ట్రై చేశాను యాక్చువల్లీ. అది మీరు చూసి సినిమా చూసి చెప్పాలి యాక్చువల్లీ. ఇంకా తర్వాత మా అన్నయ్య ఎక్కడ, జిబి అన్నయ్య. యాక్చువల్లీ ఏం లేదు, మన ఏంటంటే ఫస్ట్ నాకు ఒక దేవుడు ఇచ్చిన వరమో తెలియదు కానీ మా మా నాన్న వల్ల నేను యాక్చువల్లీ చెన్నైలో చదువుకోవాల్సి వచ్చింది. చెన్నైలో చదువుకోవడం వల్ల, తమిళ రావడం వల్ల మా అన్నయ్య నాకు యాక్చువల్లీ బాగా క్లోజ్ అనమాట. ఏంటంటే ఫస్ట్ టైము అన్నయ్యకి నరేషన్ ఇస్తున్నప్పుడు వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ అప్పటికే ఆయన కమల్ సార్తో విశ్వరూపం టూ చేస్తున్నారన్నమాట. ఒక పక్క కమల్ సార్తో ఫోను, ఇంకో పక్క నరేషన్ అనమాట. అంటే అలాంటి ఆయన ఒప్పుకుంటాడనే విషయం నాకు చాలా సర్ప్రైజింగ్ అనమాట. నరేషన్ ఇవ్వగానే ఫస్ట్ ఒక మాట అన్నారు యాక్చువల్లీ, ఈ సినిమా నాకు కథ కన్నా నాకు డైరెక్టర్ నచ్చాడు, సినిమా చేస్తా అన్నాడు. ఇంకా కుమ్మేద్దాం అని చెప్పేసి అప్పుడే డిసైడ్ అయిపోయాను. ఇంకా సిచ్యువేషన్ అంటే మాకు ఇంకా స్టూడియోలో పడుకొని దొర్లేసి చేసేవాళ్ళం. ఒకరు ఒక సిచ్యువేషన్ కోమా కోమా చెప్తున్నప్పుడు యాక్చువల్లీ అన్నయ్య ఇక్కడ ఇలా అమ్మాయి వచ్చి ఇలా హక్ చేసుకోగానే ఉంటుంది అన్నయ్య అనగానే పరిగెత్తి వెళ్ళిపోయాడు బ్రేక్కి.
ఏంటి పరిగెత్తి వెళ్ళిపోయాడని చూస్తే అక్కడ ట్యూన్ పాడేసి ఇది ఇది వన్ ట్యూన్ అని రెడీ పెట్టేశారు అనమాట. అలాగా బాగా ఇన్స్పిరేషన్ వచ్చేస్తాను నాకు సరికి నేను ఓకే ఇంక అన్నతో ఇంకా ఫుల్ ట్రావెలే ట్రావెల్ అనమాట. ప్రభా ప్రభాస్ అన్నకి గురించి ఒకటే చెప్పాలి యాక్చువల్లీ ఏంటంటే నేను నేను ప్రభా ప్రభాస్ అన్న అంటే ప్రభాస్ అన్న అలా ఉంటాడు, ప్రభాస్ అన్న ప్రభాస్ అన్న అలా, ప్రభాస్ అన్న ఇలా ఉంటాడు ఇలా ఉంటాడు, చాలా ఇమాజినేషన్ ఉంటాయన్నమాట. కానీ నిజం చెప్తున్నాను, నా హోల్ హార్ట్ హోల్ హార్ట్గా చెప్తున్నాను, ప్రభాస్ అన్న నేను మీ అందరి తరపున నేను నేను మీలాగా ఒక ఫ్యాన్గా చెప్తాను, ప్రభాస్ అన్న సూపర్. నేనే నేనేదో నేనేదో అన్న పక్కన ఉన్నాడని చెప్పట్లేదు, నిజం చెప్తున్నాను. ప్రభాస్ అన్నని డార్లింగ్ డార్లింగ్ అంటారంటే ఎందుకంటే నాకు అర్థమయ్యేది కాదు యాక్చువల్లీ. ఎందుకంటే నిజంగా అంటే ఆయన డార్లింగే, నిజంగా అంటే ఆయన డార్లింగే.
వంశీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
Thanks to everyone.
Sharwanand గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము సార్.
కాదు, సుజిత్ ఇంత మాట్లాడేసిన తర్వాత నేను ఏం మాట్లాడినది ఆందు. సో మా టెక్నీషియన్స్ అందరికీ, ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా డైరెక్షన్ డిపార్ట్మెంట్ ప్రశాంత్, అశ్విన్, నిఖిల్ అందరికీ, అండ్ మీ అందరికీ ఇంత వర్షం పడినా వెయిట్ చేసినందుకు చాలా thanks. అలానే మీడియా వాళ్ళందరికీ చాలా thanks అండి. రన్ రాజా రన్ గురించి ఆ, ఎంత చెప్పినా తక్కువే. అందరం కష్టపడి పనిచేసాం. మీ అందరికీ ఈ సినిమా నచ్చుతుందని అనుకుంటున్నాం. So thank you very much. Thanks for the support. Thank you.
So ఇక
ఫైనలీ మన డార్లింగ్ మాట్లాడాలా?
Hi darlings. నేనేం ఆడతాను ప్రతిదీ ఎప్పుడు ఒకసారి ఒకటే స్టైల్ కదా ఉంది, పెద్ద ఎక్కువ మాడడం రాదు. ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా హీరో గురించి లాస్ట్ చెప్తా. ఇది ఒక ఫ్యామిలీ ప్రొడక్షన్ అండి. ప్రమోద్, వంశీ నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్, మీకు తెలుసు నాకు ఫ్రెండ్స్ అంటే ఎంత ఇష్టం. అండ్ ఈ సినిమాలో మిర్చి మిర్చిలో చేసిన టెక్నీషియన్స్ చాలామంది ఉన్నారు, మా ఫ్యామిలీ మెంబర్స్. దాంట్లో రామ్ జోగయ్య శాస్త్రి గారు, ప్రకాష్ గారు, కొంచెం వచ్చిందా బెటర్ అయినా? ఓకే, మళ్ళీ మధ్యలో కట్ చేస్తే ఫ్లో మిస్ అవుద్ది మళ్ళీ నేను. Darling love you. Okay, so it's like a family film. ఇప్పుడు శర్వా కూడా ఫస్ట్ శర్వా అని ఓ వంశీ, ప్రమోద్, వంశీ అండ్ విక్కీ చాలా క్లోజ్ ఫ్రెండ్, చాలా మంచోడు. సో హీరో కొంచెం లాస్ట్ మాట్లాడదాం అనుకున్నాం కదా. And heroine, curly hair heroine చూసుంటారు మీరు సాంగ్లో, బూమ్ బూమ్లో, very beautiful, super dancer. And మన డైరెక్టర్ సుజీత్ గారు, ఎక్కడ సుజీత్ గారు ఎక్కడ? ఫస్ట్ కొన్ని కొన్ని సీన్స్ సరదాగా అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు రో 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 చెప్పేశాడు.
అంటే బాగుందా, ఎలా ఉందన్నా అంటే ఒకసారి మళ్ళీ చెప్ప. అదే సరే అన్న. అదే కాదు సుజీత్, నువ్వు చాలా యంగ్, ఎంత ట్వంటీ టూవా ట్వంటీ ఫోర్ వచ్చినాయా? ఓకే సుజీత్ అని చెప్పేస్తే కొంచెం స్లోగా చెప్పు డలింగ్, మనకి కొంచెం సీన్ అని కొంచెం. Sujeeth youngest twenty four, U V already Shiva garu super writer, already blockbuster ఇచ్చారు, ఇంట్రడ్యూస్ చేశారు. ఇప్పుడు సుజీత్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తుంది యువి. సార్ దాని గురించి కూడా మాట్లాడతాను, మీరు మధ్యలో కన్ఫ్యూజ్ చేయొద్దు, డిస్టర్బ్ చేయొద్దు, మాట్లాడతాను. బాబుల గురించి కూడా చెప్తా, కొంచెం చెప్తా, ఓకే చెప్తా. So Sujeeth very talented, twenty four ఇయర్స్లో ఇలా తీస్తాడని, ఇంత ఇంత టాలెంటెడ్ పీపుల్ ఇంత తక్కువ ఏజ్లో ఉంటారని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. Is super talented. And అతని నెరేషన్ విధానం, ఫస్ట్ ఒక లైన్ చెప్పి వంశాలకి కొంచెం బాగుంది కానీ సెకండ్ హాఫ్ కొంచెం అంత బాగాలేదని, కానీ ఒక టెన్ డేస్లో మళ్ళీ ఇంకొక కొత్త కథ చేశాడు. Is super talented, super intelligent, very hard working. కొంచెం స్పీడ్గా మాట్లాడతాడు కానీ ఓకే పర్లేదు అది కూడా. <laughs> అండ్ అండ్ జిబ్రాన్ గారు, జిబ్రాన్ గారు నాకు ఆయన అన్ని సాంగ్స్ చాలా నచ్చింది. దాంట్లో మీ మెలోడీ సాంగ్ నాకు చాలా బాగా నచ్చిందండి. అండ్ బుజ్జిమా కానీ రాజాది రాజా ఒక టిపికల్ ఓల్డ్ స్టైల్ మ్యూజిక్ ఇచ్చారు, సూపర్ ఇచ్చారండి. అండ్ నాకు సాంగ్స్ అన్ని చాలా బాగా నచ్చింది. జిబ్రాన్ గారు చాలా thanks. మిర్చిలాగే రన్ రాజన్ కూడా చాలా పెద్ద హిట్ అవుద్దని కోరుకుంటున్నాను. Most important people Raju master, ఆయన ఆయన నన్ను బ్రదర్లా చూసుకుంటారు. Is a very important family member. మామూలుగా అసలు ఏ సినిమా ఆయన మూడు సాంగులు నాలుగు సాంగులు చేయరు, రెండు సాంగ్లే చేస్తారు. అది ఓన్లీ ఈ సినిమా ఆయన ఫ్యామిలీ మెంబర్గా తీసుకుని చాలా లవ్తో చాలా కేరింగ్తో చేశారు. ఆయన నన్ను హీ ఆయన ఒక ఆయన మా ఫ్యామిలీ మెంబర్, అంటే నన్ను బ్రదర్ బ్రదర్ అని పిలుస్తారు. ఏమన్నీ ప్ర ప్రతి పర్సనల్ ప్రాబ్లంలో కూడా he is like involved and చాలా క్లోజ్గా ఉంటాం. అండ్ మది one more my family member, Mirchi చేశారు మది కెమెరామెన్. మది మది మీ ఫోటోగ్రఫీ మీరు ఆల్రెడీ చూసుంటారు, చాలా బాగా చేశాడు మిర్చి. అండ్ దీంట్లో కూడా మీరు చూసినారు the quality of the film Run Raja రన్కి అది మదికి thanks చెప్పాలి. అండ్ ఉండడలే అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ శర్వా. శర్వా గురించి చాలామంది తెలీదు, చాలా మంచోడు.
చాలా మంచోడు. ఈ సినిమా వంశీ ప్రమోదాలు బాగా తీస్తారని తెలుసు. ఈ సినిమా క్వాలిటీ కోసం ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు ఇంకా. సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత క్వాలిటీగా ఖర్చు పెడతారు మీరు. సినిమా మేము అనుకున్న బడ్జెట్ కంటే చాలా ఎక్కువైంది. ముందు మీరు సినిమా బాగా తీయండి అన్న, సినిమా తర్వాత మీరు ఎంత ఇస్తే అంత నేను అసలు అడగను, ఎప్పుడు లైఫ్లో అడగను, మీకు ఎలా కావాల్సి అలా చేద్దాం అన్నాడు. He's such a beautiful person Sharwa. And dance dance అంటే భయపడతాడు. బుజ్జిమా సాంగ్ ఎంత బాగా చేసాడు. నాకు శర్వాకి డ్యాన్స్ అంటే కొంచెం భయం. అండ్ చెప్తే చెప్తా వర్షంలో కూడా మీరు ఇంత ఎంతసేపు ఉన్నారు మీడియా కానీ మీరు అందరూ, ఎస్పెషలీ నా lovable darlings, thank you so much. And Sharwa ఏమనుకోవద్దు, కొంచెం బాబుని చెప్పేస్తాను ఏదో కొంచెం, ఏం చెప్పను ఏం చెప్తాను. బాహుబలి అందరూ చాలా కష్టపడుతున్నారు, ఎస్పెషలీ మన మోస్ట్ ప్యాషనేట్ డైరెక్టర్ రాజమౌళి పిచ్ పిచ్చోళ్ళ కష్టపడుతున్నారు. ఎవ్రీ టెక్నీషియన్ అన్నీ వదిలేసి హండ్రెడ్ పర్సెంట్ కష్టపడుతున్నారు. అందరూ all technicians full hard work చేస్తున్నారు. రిలీజ్ నెక్స్ట్ ఇయర్ జాన్ తర్వాత తొందరగా ఆ టైంలో next year next year definite Jan నుంచి తొందరలో తొందరగా మీకు మీకు తొందరలో మీకు ప్రెస్ మీట్ అయిపెట్టి దాని గురించి బాహుబలి డైలాగ్ చెప్తా డైలాగ్ టైం ఒక వన్ మంత్ ఆగండి, అందరూ ప్రెస్ మీట్ బట్టి చెప్తాం. ఒక వన్ మంత్ అయితే ప్రెస్ మీట్ బట్టి మీకు అన్నీ చెప్తాం క్లియర్గా. సో అందరూ కష్టపడుతున్నాం, తొందరగా రిలీజ్ అవుద్ది. Okay darlings, love you all, bye, thank you, thank you all.